నమస్తే అండి, జయ రామకృష్ణ. మనం దైవంతో సహజీవనంలో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాము. ఇందులో దేని గురించి మనం చూస్తున్నామంటే వివిధ పుణ్యక్షేత్రాలలో బ్రహ్మానంద స్వామికి గల అనుబంధం ఎలా ఉండింది. ఇప్పుడు మనము ఉన్నాము, తీర్థయాత్రలు చేస్తూ ఉంటాము. మనకు ఎక్కువ మందికి పెద్ద అనుభూతి కలగదు అని నేను అనుకుంటున్నాను. అంటే నేను తప్పుగా అనుకుంటున్నానని కాదు, కానీ అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళిపోతాము. అదొక ఎంటర్టైన్మెంట్ అనుకుంటాం. ప్రతిదాన్ని మనం ఒక ఎంటర్టైన్మెంట్ కిందకి తీసుకుంటాము. తప్పులేదు, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు. కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ వైబ్రేషన్స్ని మనం క్యాచ్ చేసుకొని మనము జప సాధనలు చేసుకోగలగాలి. అందుకే మాకు స్వామి, మాకు ఓంకారానందగిరి స్వామి వారు శ్రీ విద్య రహస్యాలు చెప్పేటప్పుడు చెప్పేవారు, అరుణాచలంకి వెళ్తున్నాం స్వామి అంటే అక్కడ మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు మంత్రం చేసుకోండమ్మా, మీకు ఎలాంటి అనుభవాలు కలుగుతాయి అని చెప్పారు. నిజంగా అసలు 7 అవర్స్ పట్టింది నాకు ఆసారి గిరి ప్రదక్షిణ చేయడానికి. చాలా నిదానంగా చేస్తూ ఉంటాను, అక్కడక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటూ అలాగా మొత్తం ఒక 6 అవర్స్ చేసి ఉంటాను. మధ్య మధ్యలో టెంపుల్ విజిట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తే 6 అవర్స్ పక్కాగా నేను మంత్రజపం చేసుకుంటూ చేసా గిరి ప్రదక్షిణ. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు జరిగాయంటే అవి ఇప్పుడు చెప్పే విషయాలు కాదు, గురువుల దగ్గర మాత్రమే చెప్పుకోవాల్సిన అనుభవాలు కాబట్టి చెప్పట్లేదు. ఎంత అసలు ఎప్పుడు జీవితంలో ఎప్పుడు జరగలేదు అంత మంచి మనస్థితి కలగడం అయితేనేమి, అంత మంచి భావాలు కలగడం అయితేనేమి, ఆ శరీరంలో కొన్ని మార్పులు అయితేనేమి, అవన్నీ నిజంగా అండి అసలు అంత అనుభవించాలి. కాబట్టి మనం ఊరికి ఏదో వెళ్ళాము వచ్చామని కాకుండా ప్రతి పుణ్యక్షేత్రంలో ఆ పవర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ చెప్పుకునే ఎపిసోడ్లో ఎక్కడెక్కడ ఏ టైంలో సాధనలు చేస్తే మంచిది అవన్నీ కూడా మనకు సజెషన్స్ ఇచ్చారన్నమాట స్వామి. ఆయన కూడా అక్కడ వెళ్ళి చేసేవారు. బృందావనంలో, కన్కల్లు, వారణాసి, ఇట్లా రకరకాల ప్లేసెస్లో ఆయన ఎప్పుడెప్పుడు ఏ టైంలో బాగుంటుంది, ఎప్పుడెప్పుడు చేసేవారు అవన్నీ చెప్తున్నారు. అది చూద్దాం మనం. కాబట్టి మనం ఎప్పుడు కూడా పుణ్యక్షేత్రాల యొక్క శక్తిని మనము తీసుకోవాలి. అందుకే ఇప్పుడు అరుణాచలం అట్లాంటి ప్లేసెస్, శ్రీశైలం అట్లాంటి దగ్గర అమ్మవారి క్షేత్రాలకు కానీ ఎట్లా వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని కాసేపు లలితా సహస్రనామం ప్రశాంతంగా మనం చేసుకొని రావచ్చు. ఇలా ఏదో ఒకటి మనకు ఎవరికి నచ్చింది వాళ్ళు. అది ఏమవుతుంది, ఒక్కసారి అరుణాచలంలో ఒకసారి లలితా సహస్రనామం పాడుకుంటే కోటి సార్లు ఏదైనా అంతే, అక్కడ ఒకసారి చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం వస్తుంది అంటారు కదా, నండూరి శ్రీనివాస్ సార్ చెప్తూనే ఉంటారు. కాబట్టి మనము వెళ్ళినందుకు ఆ పర్పస్, అది ఆ విజిట్ని మనం అలా ఉపయోగించుకోగలిగితే మనకి ఇంకెప్పుడు అలా వెళ్ళాలి వెళ్ళాలి, మనం ఒంటరిగా వెళ్ళాలి అన్నట్టు అనిపిస్తుంది మనకి. ఒంటరిగా గిరి ప్రదక్షిణ ఒక్కసారి చేసి చూడండి. మీరు ఫ్యామిలీతో వెళ్ళినా కూడా, ఈ మధ్య మేము అలాగే చేస్తున్నాం. ఫ్యామిలీతో వెళ్ళి నేను మా హస్బెండ్ వెళ్ళినా కూడా తన పాటికి తను చేస్తుంటారు, నేను నా పాటికి నేను చేస్తాను. ఎప్పుడో ఎవరికి చేతనైనప్పుడు వాళ్ళు కంప్లీట్ చేసేసి రూమ్కి వచ్చేస్తుంటాం అనమాట. అట్లా మనం ఎందుకు వెళ్ళింది? భగవంతునితో ఏకాంతంగా గడపాలి, అది కదా. మనము గుంపుల్లో వెళ్ళిపోయి కాలక్షేపం చేయడానికి కాదు. కాబట్టి నిదానంగా ఆ స్థితి వస్తుంది. నిదానంగా వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ స్థితి వచ్చినప్పుడు మాత్రము హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. సో అట్లా నేను మొన్న అరుణాచలంకి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ 12 o'clock అయింది. హ్యాపీగా కూర్చొని లలితా సహస్రనామం పాడుకున్నాను. ఎంత అనుభూతి కలిగిందంటే ఆ కొండ, ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆ కొండ ఇది ఆ ఎక్కువ వల్ల అదేదో ఒక పెద్ద రేడియోలో పాడుతున్నారేమో అన్నట్టుగా వచ్చేసి జనాలు, నాకు తెలియదు, నేను పాడుకుంటున్న చిన్నగా మొదలుపెట్టాను కానీ అది అలా హై పిచ్కి వెళ్ళిపోయి పాడుతూ ఉన్నా. పాడుతూ ఉంటే అందరూ సాధువులు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు వచ్చేసి మొక్కి మొక్కి వెళ్తున్నారు. నాకేం తెలియదు. లాస్ట్లో కళ్ళు తెరిచి చూస్తే కొంతమంది కూర్చొని అలా ప్రశాంతంగా కూర్చొని వింటున్నారనమాట. మనం అవన్నీ ఎంజాయ్ చేయగలగాలి. అట్లా మనం అక్కడికి వెళ్ళాము అంటే అదొక ఇదిలో ఉండాలన్నమాట. తాను ఒక పెద్ద సంస్థకు అధిపతి అయినా ఆయనను కర్మ ఏ విధంగానూ బంధించలేదు. తనకు సమయం అవకాశం దొరికినప్పుడల్లా తనకు ఇష్టమైన 4 పుణ్యక్షేత్రాలలో వారణాసి, కంకల్, బృందావనం, పూరిలలో ఏదో ఒక చోట సాధన అనుష్ఠానం చేసేవారు. కాబట్టి మనం ఇప్పుడు అనుకుంటుంటాం మేము చాలా పెద్ద జాబ్స్ చేస్తున్నామండి, మాకు కుదరదండి, అదంతా కాదు. నీకు నిజంగా ఇష్టం ఉంటే నువ్వు టైం అలొకేట్ చేస్తావు అంతే కదా. సో కొంత టైం అయినా నువ్వు తీసి పక్కన ఉంచుకోగలుగుతావు భగవంతుడికి. కాబట్టి ఈయన కూడా చూడండి, ఎంత అన్ని నిర్వహించాలి, అన్ని బ్రాంచెస్ చూసుకోవాలి, అంత చేసుకున్నప్పటికీ కూడా మధ్య మధ్యలో ఈయనకి ఇష్టమైనటువంటి పుణ్యక్షేత్రాలు అయినటువంటి ఈ 4 క్షేత్రాలకి వెళ్ళి జపము అవన్నీ చేసుకునేవారంట. నిజమైన ఆధ్యాత్మికవాదిగా ఆయా పుణ్యక్షేత్రాలలో ఆధ్యాత్మిక వెల్లువ ప్రవహించే సమయాన్ని సరిగ్గా గ్రహించి ఆయన సాధన చేసేవారు. అని అనుకున్నాం కదా, ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఒక టైం అనేది ఉంటుంది. వారణాసిలో పలానా టైంలో చేస్తే మంచిది, అట్లా ఉంటుంది. అదంతా మనకు చెప్తున్నారు. ప్రతి ప్రదేశంలోనూ ఆధ్యాత్మిక సాధనలకు అనుకూలమైనటువంటి సమయం ఒకటి ఉంటుంది. బృందావనంలో అర్ధరాత్రి, వారణాసిలో తెల్లవారుజామున 3 గంటల నుండి ఉషోదయం వరకు, పూరిలో మధ్యాహ్న సమయము, భువనేశ్వర్, బేలూరు మఠాలలో తెల్లవారుజామున 4 గంటల సమయము అనుకూలమైనవని చెప్తున్నారు. అంటే వీళ్ళు అన్నీ చూసి అనుభవించి చెప్పినటువంటి వాళ్ళు కాబట్టి మనం ఏం చేయాలి, చక్కగా ఆ జ్యూస్ తీసేసుకొని మనము దాన్ని ఇంప్లిమెంట్ చేసేసుకోవడమే. ఇప్పుడు అంటుంటారు కదా, కాశీకి వెళ్తే 9 రోజులు ఉండాలండి, ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఇలా దంపతులే వెళ్ళాలి అంటుంటారు కదా. అలా వెళ్ళినప్పుడు మనం ఈ టైమింగ్స్ని పాటించామనుకోండి, మనకు తెలిసిపోతుంది. అమ్మ మేము వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామంటే ఇంట్లోనే నువ్వు ఆ టైంలో ఒకవేళ సాధన చేసుకోగలిగితే తెల్లవారుజామున కాశీలో ఉన్నాను తండ్రి, నేను కాశీలో అన్నపూర్ణేశ్వరి ముందర ఉన్నాను నేను అనుకోని సాధన చేసుకున్నా కూడా ఆ ఫలితం నిజంగానే వస్తుందని చెప్తారనమాట. కాబట్టి మేము ఎప్పుడైనా శ్రీ విద్య సాధన చేసేటప్పుడు కూడా మేము అట్లనే అనుకునేవాళ్ళం. ఓంకార ఆశ్రమం స్వామివారిది, ఆ ఆశ్రమంలో స్వామి ఎదుటుగా కూర్చొని చేస్తున్నాము సాధన అనుకుని చేసామనుకోండి, మాకు ఒక భయభక్తులు వస్తాయి కదా. మాకు స్వామి కూడా ప్రాక్టికల్ క్లాసెస్ చెప్పేవారు అనమాట. ఓంకారం దగ్గర స్వామి కూర్చోబెట్టి చేపించేవారు. జపం ఎలా చేస్తున్నారు, మీ బాడీ స్థితి ఎలా ఉంది, కదులుతున్నారా లేదా, ఎంతసేపు ఆసన సిద్ధి కలిగిందా లేదా, అవన్నీ చూస్తారు. మేము వయసు అయిపోయింది అన్నా కూడా అట్లా కాదు, ఆసన సిద్ధి కలుగుతుంది. నిజంగా నీకు సాధన మీద ఇష్టం ఉంటే ఆసన సిద్ధి కలుగుతుంది అనమాట. కాబట్టి గంటలు గంటలు కూర్చోవడం అలవాటు అవుతుంది మనకి కదలకుండా. కాబట్టి మనం అందుకని మనం ఏం చేయాలి, మనం ఎవరికి ఏది ఇష్టమైతే అది. ఇప్పుడు రామకృష్ణ మఠమే ఉంది, మనం ప్రతిరోజు వెళ్ళలేము. ఇక్కడ కూర్చొని మంత్రం చేసుకుంటున్నాం, మనం దీక్ష తీసుకున్నాము లేదా దీక్ష లేదు అయినా నీకు ఇష్టము, అప్పుడు ఏమనుకోవాలి, అమ్మ రామకృష్ణ మఠంలో ఆ ధ్యాన మందిరంలో కూర్చున్నాం అనుకుని ప్రశాంతంగా అలా అనుకుని మనం చేసుకోవాలి. అట్లా అరుణాచలం ఇష్టమైతే అరుణాచలంలో కూర్చున్నాను అనుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అభిషేకం చేస్తున్నాం అనుకోండి, అరుణాచలంలో కూర్చొని చేస్తున్నాను అనుకుంటే ఎలా ఉంటుంది, ఒక కాశీలో కూర్చొని శివుడికి అభిషేకం చేస్తున్నానంటే ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది కదా మనకి. కాబట్టి మనం ఇవన్నీ కూడా అలా ఉపయోగించుకోవచ్చు అని నాకు అర్థమైనటువంటి విషయం. కంకల్ అనేది హిమాలయాల్లో ఉండేటువంటి ప్లేస్. అక్కడ చాలా బాగుంటుంది. ఒక కళ్యాణానంద స్వామి అనేవారు ఉన్నారు. మనకు మహనీయులు అని ఇంకొక పుస్తకం ఉంది, దాంట్లో ఆ ప్లేస్ గురించి బాగా చెప్తుంటారు. నాకు కూడా చాలా ఇష్టము, చూడాలి. కాబట్టి ఇది చాలా పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ఎక్కువ ప్రయత్నం లేకుండానే జపధ్యానాలలో నిమగ్నమైపోవచ్చు. ఈ వాతావరణమే అద్భుతం. మహోన్నత హిమాలయ శిఖరాలు, గంగామాత ప్రత్యక్ష సన్నిధి అప్రయత్నంగా సహజంగా మనస్సుకు శాంతి కలగజేస్తుంది. అనంతరాయంగా ప్రణవనాదం, ఓంకారం ఈ గాలిలో ప్రకంపిస్తూ వినిపిస్తూ ఉంటుంది అంటున్నారు. కాబట్టి మనకు చెప్తుంటారు గురువులు, గంగానది ఒడ్డున జీవితం గడిపే అవకాశం వస్తే కనుక గడపండి కొన్ని రోజులైనా. ఇప్పుడు అరుణాచలం లాంటి ప్రదేశంలో గనక ఏ పుణ్యక్షేత్రంలోనైనానండి, ఇప్పుడు అరుణాచలంలో అయితే మీకు అందరికీ తెలిసిన విషయమే, చుట్టూ కొంత ప్రాంతం వరకు ఎవరైతే జీవనం గడుపుతున్నారో వాళ్ళందరికీ ముక్తే, వాళ్ళు సాధన చేయకపోయినా ముక్తే అని అంటున్నారు. వాళ్ళు ఎంతో సాధన చేసుకుని ఉంటేనే అటువంటి పుణ్యక్షేత్రంలో జీవితం గడుపుతున్నారు కదా. కాబట్టి ఏమంటారు గురువులు, మీరు కూడా ఏదో ఒక వంకతో వెళ్ళి కొన్ని రోజులైనా అటువంటి ప్రదేశాల్లో నివసించండి అని చెప్తారు. నేను కూడా కోరుకుంటుంటాను ఒక 3 months అలా వెళ్ళి అక్కడ ఒంటరిగా అలా గడపాలి అని. అంత ఈజీ కాదు కదా, ఇంట్లో అన్ని చూసుకోవాలి. కాబట్టి ఎవరైనా వీలైన వాళ్ళు మాత్రం అలా చేస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. కాబట్టి అక్కడ కంకల్లో ఎలా ఉండేదంట, వేరే వాళ్ళు వెళ్ళారండి, మా ఫ్రెండ్స్ హిమాలయాల వైపు వీళ్ళు వేరే సంస్థ వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు చెప్పారు అక్కడ ప్రశాంతంగా ఆ కొండ ప్రాంతాల్లో ఆ జలపాతాలు అలా వస్తుంటే ఆ మంచు గాలులు, ఆ ఊరికి కళ్ళు మూసుకుంటే ధ్యానంలోకి వెళ్ళిపోతున్నామండి, అసలు ఒక్క నిమిషంలో వెళ్ళిపోతున్నామండి అని చెప్తున్నారు. చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయంట. మొన్న ఈ మధ్య మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వెళ్ళాడండి కొన్ని రోజులు హిమాలయాల వైపు అట వెళ్ళి, అక్కడ కాటేజెస్ ఉంటాయంట, చాలా కొన్ని ఉంటాయి, తక్కువ రేటు అంట. అవన్నీ వాళ్ళు కనుక్కొని వెళ్ళారు, ఒక్కరే ప్రయాణం చేసి వెళ్ళారనమాట. అక్కడ వాళ్ళు మనకు సరుకులు అన్నీ ఇస్తారంటండి వండుకోవటానికి, వంట చేసుకోవటానికి. మనం ఆ వంట చేసుకొని వాళ్ళే కూరగాయలు అవన్నీ ఉంటాయంట అక్కడ తోటలాగా, అవన్నీ తీసుకొని చేసుకొని చాలా మినిమం ఛార్జెస్ మనం సాధనలు చేసుకుంటూ బతకాలన్నమాట. కొన్ని రోజులు అలా జీవితంలో ఒంటరిగా కనీసం మనకు గురువులు ఏం చెప్తారు, మాకు శ్రీ విద్యలో గురువులు ఏం చెప్పేవారు, కనీసం 3 నెలలైనా లేదా 1 year అయినా ఒంటరిగా ఏకాంతవాసం చేస్తేనే అప్పుడు సాధనలో ఒక స్థితికి వస్తారు అని చెప్తారు. లేదు ఇంట్లోనే మనము ఒక గది ఉంది, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అనుకుంటే అలా కూడా మనము ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ ఏమంటున్నారు, వారణాసి గురించి చెప్తున్నారు. వారణాసి గురించి ఈ విధంగా అన్నారు. కాశీ ఈ ప్రపంచానికి ఆవల దివ్య చైతన్యంతో నిండి ఉన్న గొప్ప ప్రదేశము. ఇక్కడ సాధన చేసే వారికి 10 రెట్ల ఫలితం వస్తుంది. జపమంత్రం అతి త్వరితంగా సజీవంగా చైతన్యవంతమవుతుంది అని అంటున్నారు. కాబట్టి వారణాసిలో వెళ్ళామనుకోండి, అప్పుడు జపం చేసుకుంటే ఆ జప దేవత యొక్క మంత్రం వెంటనే సిద్ధిస్తుంది, చాలా తొందరగా మనలో ప్రేరేపణలు కలిగిస్తుంది అని చెప్తారు. సో ఒక్కొక్క మంత్రానికి ఒక అధిదేవత ఉంటారు కదా, రామకృష్ణుల వారి మంత్రం అయితే రామకృష్ణుల వారు, రాముడి మంత్రము, అమ్మవారి మంత్రం ఇలా. కాబట్టి నువ్వు ఏ మంత్రాన్నైనా ఉపాసించు, అక్కడ మాత్రం సిద్ధి చాలా తొందరగా కలుగుతుంది అంటున్నారు. కాబట్టి మనం వీలైనప్పుడు అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం అట్లా ప్రయత్నం చేసుకోవచ్చు. అది మనం ఈ ఎపిసోడ్స్ ద్వారా తెలుసుకుంటున్నాము. వీళ్ళందరూ అవన్నీ అనుభవించి చెప్పిన విషయాలు కాబట్టి ఇవి చక్కగా మరి మీరు విన్నప్పుడు నోట్ చేసుకున్నారనుకోండి, ఒకవేళ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ టైంలో మనము పూరి గురించి చెప్పారు, బృందావనం గురించి చెప్పారు, ఎక్కడెక్కడికి వెళ్తే ఏ టైంలో బాగుంటుంది అవన్నీ చెప్పారు. కాబట్టి ఇవన్నీ మనకు సాధనకు ఉపయోగిస్తాయి అనే ఉద్దేశంతో ఇవి మనము చర్చించుకోవడం జరిగింది. మనము వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ ఇంకొన్ని విషయాలతో మనం మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. జై రామకృష్ణ.